ఎక్స్ప్రెస్ వేలు, హైవేల నిర్మాణం, ప్రయాణ సమయాన్ని తగ్గించడం, రిషికేశ్, కర్ణప్రయాగ ప్రాజెక్టులు, సరిహద్దుల్లోని మూల మూలకు రోడ్ల నిర్మాణాలు, కొత్త వంతెనలు, నదులపై వందలాది నిర్మించటం, అలాగే ఆధునిక వేగవంతమైన రైల్వే సేవలతో వందే భారత్ రైళ్లు, అలాగే రక్షణ, శాంతి భద్రతలు, జాతీయవాదం, operation sindoor ఎవరికి లొంగం అని చొచ్చుకుపోయే ధోరణి చూపించటం, శత్రువు గుండెల్ని చీల్చి దాడి చేయగలమని నిరూపించటం, ఉగ్రవాదులపై పరాక్రమం ప్రదర్శించటం, అలాగే రాష్ట్రంలో ఎనభై శాతం నక్సలిజం అదుపు చేయడం, శాంతి భద్రతలను మెరుగు చేయడం, సరిహద్దుల్లో భారీ స్థాయిలో కంచె ఏర్పాటు చేయడం, భారత సైన్యానికి ఆధునిక ఆయుధాలు ఇవ్వడం, మేల్కొన్న జాతీయవాదం, అలాగే హిందుత్వ భావం, దేశమంతటా ఎత్తైన త్రివర్ణ పతాకాలు రెపరెపలాడడం, సాంస్కృతిక చారిత్రక ఘనతలు సాధించడం, అయోధ్యలో రామమందిరం నిర్మాణం, దశాబ్దాల కలను సాకారం చేయడం, ఉత్తరాఖండ్ చార్ధామ్ యాత్ర, మహాకుంభమేళ విజయవంతం, కర్తవ్య భవన్ నిర్మాణం, statue of unity నిర్మాణం, కొత్త పార్లమెంటు భవనం, భారత్ మండపం నిర్మాణం, అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్మెంట్, అంతరిక్ష పరిశోధనలో ప్రపంచ రికార్డులు, మొబైల్ ఫోన్ల తయారీలో ఆత్మ నిర్భరత సాధించడం, చౌకగా ఇంటర్నెట్, ఫాస్టింగ్ విప్లవం, డ్రోన్తో వ్యవసాయం, అనేక దేశాల ఉపగ్రహాలను అంతరిక్షంలోకి మోసుకెళ్లడం, ప్రైవేట్ రంగాల్లో మూడు రెట్లు పెరిగిన ఉపాధి, ఉజ్వల కనెక్షన్స్, ఆయుష్మాన్ భారత్ పథకము, డిజిటల్ ఆకర్ సౌకర్యం, ఉచితంగా వ్యాక్సిన్లు, ప్రతి ఇంటికి నీటి కనెక్షన్, పదహారు వేల జన ఔషధి కేంద్రాలు, పదహారు కొత్త ఎయిమ్స్, మూడు వందల కొత్త మెడికల్ కాలేజీలు, పదహారు కొత్త ఐఐటీలు, రెండు వందల యాభై కొత్త విశ్వవిద్యాలయాలు, నిరుపేదలకు ఉచితంగా ఆహార ధాన్యాలు, వక్ఫ్ బిల్ ఆమోదం, తలాక్ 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 నిషేధం, article three seventy రద్దు, గోమాంసం ఎగుమతి నిలిపివేయడం. ఇక నరేంద్ర మోదీ ఆధునిక భారతదేశానికి వికాస్ పురుష్ అంటే అభివృద్ధి పురుషుడు అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు అనేది చాలా క్లియర్ గా కనిపించడం. పాపం కడుపులో మండిపోతోంది. కాంగ్రెస్ భక్తిలో నిమగ్నమైన కొంతమంది మోడీ పనిని చూడలేరు, వాళ్ళ కళ్ళు కనిపించవు, ఆ అభివృద్ధి వినిపించదు, పొగడడానికి నోర్లు పనిచేయవు.